త్వరలో జరిగే ఆంద్రప్రదేశ్ రాష్ట్ర నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల ఎన్నికలపై ప్రత్యేక కథనాన్ని విజయవాడ నుండి అందిస్తున్న మా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల ప్రత్యేక ప్రతినిధి ఓదల సత్యనారాయణ.
అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం ఆంద్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి విజయవాడ కేంద్రంలో ప్రకాశం బ్యారేజీ వద్ద మనం ఉన్నాం. మరి ఆంధ్ర రాజకీయాల్లో వేడి అయితే పుట్టింది. ఎందుకంటే రానున్న ఎన్నికల నేపథ్యంలో ఇప్పటికే ప్రచార హోరు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో మలుపు తిరుగుతున్నాయి. మరి ప్రధాన పార్టీలు why YSRCP, Telugu Desam, B J P, Janasena, ఇతర వామపక్షాలు, స్వతంత్ర అభ్యర్థులు కావచ్చు, ప్రజలను కలుస్తూ వారి ప్రజల్ని మచ్చిక చేసుకునే పనిలో ఆయా పార్టీలు ఉన్నాయని మనం చెప్పవచ్చు. ఆంధ్ర రాజకీయాల్లో ప్రజలు కూడా ఒక విలక్షణమైన తీర్పు ఇవ్వడానికి వారు సిద్ధంగా ఉన్నట్టు కూడా తెలిసింది. మొత్తం మీద ప్రధాన పార్టీలన్నీ కూడా అంటే ప్రజల్ని కలుస్తూ సభలు, సమావేశాలు నిర్వహిస్తూ ప్రజల్ని మచ్చిక చేసుకునే పనిలో ఉన్నట్టు తెలిసింది. ఈ ఎన్నికల్లో షెడ్యూల్ ఇంకా రాకముందే ఈ యొక్క వాతావరణం అయితే చాలా వేడిగా కనబడుతుంది. రాబోయే రోజుల్లో మరికొద్ది రోజుల్లో ఎన్నికల కమిషన్ కూడా ఇక్కడ నోటిఫికేషన్ అంటే ఈ ఎన్నికల నోటిఫికేషన్ కూడా ఇవ్వనున్నట్లు మనకు తెలిసింది. ఏది ఏమైనా కూడా ఒక రసవత్తరమైన రాజకీయాలు ఆంధ్ర రాష్ట్రంలో కనబడుతున్నాయి. ప్రజలు మరి ఏ ఏ రకమైనటువంటి తీర్పు ఇవ్వబోతున్నారు అనేది మరి కొద్ది రోజులు మనం వేచి చూడాల్సిన అవసరం ఉన్నది. ఇక ఎన్నికల వాతావరణం మాత్రం ఒక రాష్ట్ర రాజకీయ పెను పెను సంచలనాలు, పెను ప్రకంపనలు సృష్టించే విధంగానైతే కనబడబోతున్నాయి. ఇప్పటికే అధికారులు, అధికార యంత్రాంగం ఈ ఎన్నికల వాతావరణంలో వాళ్ళు కూడా నిమగ్నమై పూర్తి స్థాయి సేవలు అందిస్తున్నారు. ఇక వాతావరణంలో ప్రజలు ఏ రకమైన తీర్పుని ఇవ్వబోతున్నారు అనేది మరి కొద్ది రోజుల్లో మనం వేచి చూడాల్సిన అవసరం ఉన్నది. ఆ కెమెరామెన్ శివతో METRO UDAYAM executive chairman Odela Satyanarayana. Thank you.